హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి ఐదవ తరగతి TAMILNADU GOVT Telugu చూస్తూ ఉన్నాము, లేఖలు చూస్తూ ఉన్నాము. పుట్టినరోజు పండుగకు ఆహ్వానిస్తూ మిత్రురాలికి లేఖ అనమాట. చెన్నై ఒకటి తేదీ ఏ రోజైతే రాస్తున్నామో ఆ రోజు తేదీ వేసుకోవాలి. ప్రియమైనటువంటి మిత్రుడు లేదా మిత్రురాలైతే ప్రియమైన మిత్రురాలు. ఇక్కడ నేను క్షేమంగా ఉన్నాను, అక్కడ నీవు క్షేమమని తలుచుకున్నాను తలుచుచున్నాను. నా పుట్టినరోజు పండుగకు ఇరవై ఎనిమిది ఆరు పంతొమ్మిదవ తేదీన, అంటే మనం వచ్చేసి ఇరవై నాలుగు వేసుకుందాము, ఇరవై నాలుగో సంవత్సరం వేసుకుందాము. సాయంత్రం ఆరు గంటలకు బంధుమిత్రులతో కలిసి ఘనంగా జరపడానికి నిర్ణయించారు. మా తల్లిదండ్రులు మా తల్లిదండ్రులు కాబట్టి సో ఘనంగా జరపడానికి నిర్ణయించుకున్నారు మా తల్లిదండ్రులు. కాబట్టి నువ్వు కూడా రావాలని కోరుకుంటున్నాను. నీకోసం ఎదురు చూస్తూ ఉంటాను. ఇంతే సంగతులు. ఇట్లు నీ మిత్రురాలు. ఇక్కడ వచ్చేసి చిరునామా, తర్వాత వచ్చేసి బి నారాయణ, నెంబర్ పన్నెండు, గాంధీనగర్, తిరువల్లూరు. ఇక్కడ చూడండి, పిల్లల యొక్క ఫోటో పెట్టున్నారు. వచ్చేసి బంధుమిత్రులు ఈ విధంగా ఇక్కడ బంధుమిత్రుల యొక్క ఫోటోలు పెట్టున్నారనమాట. ఈ విధంగా పుట్టినరోజు పండుగని జరుపుకుంటూ వాళ్ళని ఫ్రెండ్స్ని అంటే మిత్రులందరినీ ఆహ్వానిస్తూ ఒక లేఖను మనము తెలుసుకున్నాము.